జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రైవేటీకరణ చేయాలి. ప్రైవేట్ వ్యక్తులకు మరి ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు తన అనుయాయులకు దారదత్తం చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగానే ఒక పెద్ద ఉద్యమాన్ని శ్రీకారం చేయబోతున్నాం. అది కోటి సంతకాల కోటి సంతకాల కార్యక్రమం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మరి ప్రజల వద్దకు వెళ్ళి మరి ఏదైతే ఈ పది మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్న విషయంపై ప్రజలకు వివరించి మరి గవర్నర్ గారికి మరి ప్రజల తరఫు నుంచి ఒక లేఖ వ్రాయించి రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందితో మరి ఆ లేఖలు తీసుకోవాలి. మరి ఆ కోటి సంతకాలతో మరి మనందరి ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గౌరవ గవర్నర్ గారిని కలిసి ఇవ్వడం జరుగుతుంది. పేద బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు అందరికి కూడా మెరుగైన ఉచిత వైద్యం అందుతుంది. మరి అదే రీతిలో మరి పేద విద్యార్థులకందరికి కూడా ఉచిత విద్యను అద్ది అందించే బాధ్యత మరి ఆ ప్రభుత్వాల పైన ఉంటుంది, ఆ ప్రభుత్వాల పెద్దల పైన ఉంటుంది. విద్యా వైద్యం కూడా అందుబాటులోకి వస్తుందని ఒక మంచి ఆలోచనతో మరి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి కేంద్రానికి ఒప్పించి పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు చేస్తే కేంద్ర ప్రభుత్వం నమ్మే పరిస్థితిలో ఉంటుంది. మరి అలాంటి పరిస్థితి నుంచి యాభై సీట్ల నుంచి నూట యాభై సీట్లకు పెంచుకునే అవకాశం ఉంటుంది. మరి అవన్నీ ఆలోచన చేయకోకుండా, ఆ ప్రయత్నం చేయకోకుండా ఈ రాయలసీమ ప్రాంతం మీద కక్షతో, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లా మీద కక్షతో, పులివెందుల నియోజకవర్గానికి నియోజకవర్గ ప్రజల మీద కక్షతో మరి ఆ కాలేజు పర్మిషన్ వచ్చినా మరి ఈరోజు ఈ ప్రభుత్వం మాకు వద్దు అని రాసిచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. పీపీపీ అంటే ఏంటి? ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఇక్కడ ఉంది కదా, ప్రైవేట్ అంటే ఏంటి? ఎవరు? చంద్రబాబు నాయుడు అనుయాయులు, చైతన్య, నారాయణ, మరి ఆయనకు కొమ్ము కాసే పెద్ద కార్పొరేట్ సంస్థలు, మరి వాళ్ళకందరికి కూడా ఈరోజు ఈ కాలేజీలు దారదత్తం చేసేదానికోసం. మరి అది కూడా ఏంటంటే అరవై ఆరు ఏళ్లకు లీజ్ అంట. ఎలా లీజ్ అంటే ఎకరము తొంభై తొమ్మిది రూపాయలకంట. నిజంగా ఎవరన్నా ఎక్కడన్నా వింటే ఆశ్చర్యపోయే పరిస్థితి ఉంది. ఈరోజు ఒక్కొక్క మెడికల్ కాలేజీకు యాభై ఎకరాల నుంచి వంద ఎకరాలు స్థల సేకరణ చేసి మరి ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు కొన్ని వందల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఆయా ప్రాంతాల్లో మరి ఇన్వెస్ట్ చేస్తే, మరి ఈరోజు ఆయన పప్పులు బెల్లల్లాగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి కార్పొరేట్ సంస్థలకు మరి ఈరోజు పీపీపీ మోడ్ ద్వారా మరి ఈరోజు వాళ్లకు దారదత్తం చేసేదానికి పూనుకోవడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు మనం చూస్తున్నాం అనేక ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో. ఈరోజు ఒక్కొక్క మెడికల్ సీటు, ఎంబీబీఎస్ సీటు కోటి యాభై లక్షల రూపాయల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు పలుకుతుంది. ఈరోజు ఒక పీజీ సీటు మరి రెండు కోట్ల యాభై లక్షల నుంచి మూడు కోట్లు నాలుగు కోట్ల రూపాయల వరకు ఈరోజు పలుకుతున్న పరిస్థితి మనం అందరూ చూస్తున్నాం. మరి అదే పరిస్థితి భవిష్యత్తులో మరి ఈ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ జరిగితే మరి ఖచ్చితంగా మరి వాళ్ళు కూడా మరి విద్యను అమ్ముకునే పరిస్థితికి వస్తుంది. మరి ఏదైతే వైద్యం కూడా మరి ప్రజలకు భారమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఒక మంచి ఆశయంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పదిహేడు మెడికల్ కాలేజీలను ఏ రకంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆధ్వర్యంలోనే నడవాలి, మరి ఆ రకంగా ముందుకెళ్లారో మరి ఖచ్చితంగా దాన్ని మనం సమర్థించుకుంటూ మరి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు ప్రజలకు వివరించాలి, మరి వాళ్ళ ద్వారా మరి సంతకాల సేకరణ చెయ్యాలి అని చెప్పి ఒక డెడ్ లైన్ కూడా పెట్టడం జరిగింది. మరి ఆ డెడ్ లైన్ ప్రకారంగా మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తుంది. మరి ప్రజలను వివరించడం జరుగుతుంది, ప్రజలతో సంతకాల సేకరణ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.